రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడు జై తెలుగుదేశం జై లోక్ జనశక్తి పార్టీ ఎన్డీఏ మిత్రపక్షంలో మరి లోక్ జనశక్తి పార్టీ ఉంది కాబట్టి రోజున రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఒక సంచలనాత్మకమైనటువంటి రాజకీయ వ్యవస్థని నిర్మించినటువంటి రామ్ విలాస్ పాస్వాన్ గారు అతని యొక్క రాకతో ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఒక సంచలనమైనటువంటి మార్పు వచ్చింది అన్నగారు ఎనభై రెండులో ఒక సంచలనానికి దారి తీస్తే ఆ తర్వాత దాని కొనసాగింపుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం మండల్ కమిషన్ కానీ ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి అట్రాసిటీ యాక్ట్కి సంబంధించినటువంటి అంశాలు కానీ అన్ని కూలంకుషంగా చర్చించి భారతదేశంలో శరవేగంగా అడుగులు ముందుకేసి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టాన్ని నిర్మించినటువంటి పాస్వాన్ గారు భారతదేశంలోనే ఒక పెద్ద ప్రధానమంత్రి అయ్యేటువంటి స్థాయికి మించినటువంటి వ్యక్తిగా ఆవిష్కృతం అవటం కానీ ఈ కులాలను ఇచ్చిన మెట్టుల్లో ఈ వ్యవస్థలో సమాజంలో కొంతమందిని తొక్కేటువంటి కార్యక్రమంలో ఉంటారు కాబట్టి తొక్కేయబడినటువంటి వ్యక్తిగా అయినప్పటికీ కూడా తిరగబడి కలబడి నిలబడి బుల్డోజ్ చేసినటువంటి పాస్వాన్ గారు కొడుకు ఈ రోజున మరి బ్రహ్మాండమైనటువంటి మంత్రి పదవుల్లో ఉన్నాడు ఆ యొక్క లెగసీని కొనసాగిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి చింత పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఉంటూ కార్యక్రమాలు చేస్తూ ఒక దళితురయుణ్ణి కూడా అగ్రవర్ణాలతో పోటీ పడాలనేటువంటి తత్వంతో అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటకి అనుగుణంగా రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు నేను ఓటు హక్కును కల్పిస్తున్నాను దాన్ని మీరు సద్వినియోగం చేసుకుని చెప్పినటువంటి నేపథ్యంలో అతను కుల సంఘాల వైపు వెళ్లకుండా కేవలం రాజ్యాధికారమే కావాలనేటువంటి దాంతో ఒక పార్టీలో ఉండి దాన్ని నమ్ముకొని ఉండటం వల్ల ఈ ఈరోజున ఇక్కడ ఇంతమంది ఒక్క అయినా సరే ఈ సమాజంలో ప్రభావితం చేసేటువంటి వ్యక్తిగా నా కింద పార్టీని సమాయత్తం చేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాలు మేము పరిగణలోకి తీసుకొని ఇక్కడ తెలుగుదేశం పార్టీతో మిత్రపక్షంగా ఉన్నటువంటి దేశంలో ఎన్డీఏతో మేమంతా కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ రోజున మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించి అతిథిగా నన్ను ఇవన్నీ కూడా చేయించినందుకు ప్రత్యేకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆవిర్భావం జరిగి ఇరవై నాలుగవ సంవత్సరంలో మనం అంతా అడుగుపెట్టాం కనుక ఈ యొక్క శుభదినాన్ని భారతదేశం మొత్తంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది మన జరిగిన జార్ఖండ్ ఎన్నికల్లో కూడా లోక్ జనశక్తి పార్టీ ఎమ్మెల్యే గెలవడం జరిగింది కనుక మనకి బీహార్లో ఐదుగురు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు కేంద్రంలో ఒక మంత్రి ఉన్నాడు రండి సార్ కనుక మన పార్టీకి దినజన అభివృద్ధి చెంది భవిష్యత్తులో ఇరవై తొమ్మిదిలో ఆంధ్రదేశంలో కూడా మన జెండా రెపరెపలాడాలని మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు వచ్చినటువంటి గురునాథం గారు ఎక్కడ ఉన్నా ఏ ఫ్రంట్లో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే దళిత గిరిజన బహుజన వాదాన్ని వినిపిస్తూ వారి అభ్యున్నతిగా వారి సమస్యల మీద ఎవరితో అయినా పోట్లాడగలిగి ఎవరితోనైనా సరే మాట్లాడగలిగే డేరింగ్ సత్తా ఉన్నటువంటి గొప్ప నాయకులు గురునాథం గారు అటువంటి వారు సమాజానికి చాలా అవసరం ఆయన ఇవాళ ఇక్కడికి రావటం చాలా ఆనందదాయకం మిగతా వాళ్ళందరూ కూడా వచ్చారు అందరూ కూడా ఇవాళ కొత్తగా కూడా పార్టీలోకి కొంతమంది విజయకుమార్ గారు రాజు గారు మరి రత్నకుమారి గారు శారద గారు మంగళగిరి ఆడపడుచు గోని శారద గారు ఆమె కూడా పోయినసారి మొన్న అసెంబ్లీ నిలబెట్టినట్టయితే నేను కూడా పోటీ చేయడానికి ముందుకు వచ్చారు కానీ మేము అప్పుడు ఎన్డీఏలో ఉండటం వల్ల భాగస్వామి పక్షాలుగా ఎన్డీఏని బలపరిచి మేము పార్టీలో పెట్ పోటీ పెట్టలేదు కనుక ఇవాళ జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అందరికీ శుభాకాంక్ష